మీ ఎన్ఎంఎల్ న్యూస్ అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. Arasavalli Shri Suryanarayana స్వామివారి రథసప్తమి వేడుకల నేపథ్యంలో క్యూ లైన్ల నిర్వహణ, వాహనాల పార్కింగ్ ప్రదేశాలు, ట్రాఫిక్ మళ్లింపు, భద్రతా ఏర్పాట్లు తదితర అంశాలపై మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వరరెడ్డి ఐపీఎస్ గారు వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, గత సంవత్సరం సుమారు ఒక లక్ష పదివేల మంది భక్తులు దర్శనం చేసుకోగా, ఈ సంవత్సరం రథసప్తమి ఆదివారం పండుగ రోజున రావడం, ఇటీవల జరిగిన పండుగల సమయంలో హాజరైన భక్తుల అధిక రద్దీ నేపథ్యంలో ఈసారి భక్తుల సంఖ్య సుమారు ఒక లక్ష యాభై వేల వరకు చేరుకునే అవకాశం ఉందని తెలిపారు. అందుకు అనుగుణంగా భక్తులకి అవసరమైన అన్ని సౌకర్యాల్ని జిల్లా పోలీస్ శాఖ సమన్వయంతో ముందస్తుగా ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు.
మనకి ఆ, శ్రీకాకుళంకి సంబంధించి అరసవెల్లి ఆ, సూర్యనారాయణ స్వామి రథసప్తమి ఏదైతే మనకుందో ఆ, దానికి సంబంధించి ఆ, ఈ ట్రాఫిక్ రూట్స్, పార్కింగ్ ప్లేసెస్, ఈ క్యూ లైన్స్, దీనికి సంబంధించి ఆ, ఒకసారి మీడియా ద్వారా పబ్లిక్ అందరికీ ఈరోజు తెలియజేయడం ఆ, జరుగుతుంది. ఆ, మనకు లాస్ట్ ఇయర్ లాగానే ఈ ఇయర్ మ్యాక్సిమం అంతకుముందు ఉన్న ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఇష్యూస్ ఏవి లేకుండా, ఎస్పెషలీ మనకి జనరల్ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కంఫర్టబుల్గా చాలా పీస్ఫుల్గా దర్శనం అవ్వాలి. సో మన ఎక్స్పెక్టేషన్ కూడా ఏంటంటే లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ క్రౌడ్ పెరుగుతారు, అట్లీస్ట్ థర్టీ పర్సెంట్ పైన థర్టీ ఫార్టీ పర్సెంట్ పెరుగుతారని ఎక్స్పెక్టేషన్స్ తోటి మనం ప్రిపేర్ అవుతున్నాము. Because మనకి రీసెంట్గా రీసెంట్గా మనకి అన్ని టెంపుల్స్లో కూడా అన్ని ఫెస్టివల్స్ ఏమొస్తున్నా కూడా క్రౌడ్ పెరుగుతుంది. సో దానికి అనుగుణంగానే మనం ఏర్పాట్లు అన్నీ చేయడం జరిగింది, along with district administration and temple authorities తోటి కలిపి. ఆ, దీనికి సంబంధించి ఫస్ట్ మనకి ఈ మ్యాప్స్ ఇవన్నీ మీకు ఇవ్వడం జరుగుతుంది, అక్కడ డిస్ప్లే కూడా చేస్తారు. ఆ, మనకేంటంటే మెయిన్ ట్రాఫిక్ చూసినప్పుడు లాస్ట్ ఇయర్ పార్కింగ్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అవే పార్కింగ్ ప్లేసెస్ కంటిన్యూ అవుతుంది. ఆ, ఒకటి మనకి ఉమ్, ఒప్పంగి జంక్షన్ నుంచి గార సైడ్ నుంచి వచ్చినప్పుడు ఒప్పంగి జంక్షన్ దాటిన తర్వాత ఆ గార మెయిన్ రోడ్లో పార్కింగ్ ఉంటుంది. అక్కడ ఏంటంటే మనకి నర్సన్నపేట సైడ్ నుంచి, కాశీబుగ్గ సైడ్ నుంచి లేదా గార సైడ్ నుంచి వచ్చే వెహికల్స్ అన్నింటినీ అక్కడికి పంపించడం జరుగుతుంది. వాళ్ళకి డైవర్షన్ పాయింట్స్ అన్ని మనం హైవే పై వైపు నుంచి ఇవ్వడం జరిగింది. ఎన్హెచ్ సిక్స్టీన్ మనకి ఆ, అంపోల్ జంక్షన్ ఏదైతే ఉందో అటు సైడ్ నుంచి జైల్ రోడ్ నుంచి అట్లా ఇవ్వడం జరిగింది. ఆ, దీనికోసం మనం ఆర్టీసీ తోటి కలెక్టర్ గారు కూడా మాట్లాడుతున్నారు, మనము మాట్లాడుతున్నాము. స్పెషల్ బస్సెస్ కూడా రన్ చేయడం జరుగుతుంది. అన్ని బస్సెస్ను కూడా మనకి అదే రూట్లో తీసుకొని వచ్చి ఆ జంక్షన్ దగ్గర చేస్తాము. మనకు అక్కడ నుంచి queue line entry point five hundred meters, ఐదు వందల మీటర్సే ఉంటుంది. అంతకుమించి డిస్టెన్స్ కూడా జనాలు నడవాల్సిన అవసరం లేదు. సో మీరు ఆర్టీసీ బస్సెస్లో వచ్చినా లేదా హండ్రెడ్కి హండ్రెడ్ ఎంట్రీ వెళ్ళాలన్నా, ఫ్రీ లైన్ దర్శనానికి వెళ్ళాలన్నా కూడా ఆ పార్కింగ్ ప్లేస్ నుంచి ఐదు వందల నుంచి ఆరు వందల మీటర్స్ మాత్రమే ఉంటుంది. క్యూ లైన్స్లో కానీ పాసెస్లో కానీ, ఎస్పెషల్లీ పాసెస్లో లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో అదే ఉంది, ఎటువంటి చేంజ్ ఏమీ లేదు. సో అది చిన్న మిస్కమ్యూనికేషన్ అయినట్టుంది నిన్న, సో అది ఒకసారి క్లారిఫై చేసుకుందాం.
ఆ, ఇది కాకుండా మనకి కల్చరల్ ఈవెంట్స్ కూడా కేఆర్ స్టేడియంలో జరుగుతున్నాయి. సో మనకి ఆల్రెడీ కొన్ని స్టార్ట్ అయ్యాయి. లాస్ట్ త్రీ డేస్ కూడా ప్రోగ్రామ్స్, డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అక్కడ కిడ్స్ జోన్ కావచ్చు, ఆ, లేదంటే మనకి స్టాల్స్ కావచ్చు, లేదంటే రెగ్యులర్ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో దానికి ఆ, దానికి సంబంధించిన పార్కింగ్ మొత్తం మనం ఆర్ట్స్ కాలేజ్లో ఇవ్వడం జరిగింది. సో దానికి రెగ్యులర్గా మనకి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి అక్కడ ఏదైతే రూట్ ఉందో ఆ రూట్లో వెళ్ళి అక్కడ పార్కింగ్ చేసుకొని దానికి వెళ్ళొచ్చు. రెగ్యులర్ పబ్లిక్ మనకి అంబేద్కర్ ఆడిటోరియం నుంచి ఎంట్రీ ఉంటుంది. ఆ విఐపీస్కి మాత్రం మనకి బ్యాక్ హాస్పిటల్ సైడ్ రోడ్ నుంచి మనం తీసుకొని వెళ్తాం వాళ్ళని. సో అది ఏం చేంజ్ లేదు. మనకి ఏదైతే మెయిన్ ఈవెంట్స్ ఉన్నాయో లాస్ట్ త్రీ డేస్ అక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయో దానికి అనుగుణంగా కూడా మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఆ, ఇది కాకుండా మనకి chopper ride, heli ride already start అయ్యింది. సో అది లాస్ట్ ఇయర్ ఎలాగుందో అలానే ఉంది. ఈ రోజు నుంచి హాట్ ఎయిర్ బెలూన్ కూడా స్టార్ట్ అవుతుంది. సో పబ్లిక్ అందరూ వచ్చి అది యూజ్ చేసుకోవాలి. ఆమ్, ఇది మనకి కల్చరల్ ఈవెంట్స్ అపార్ట్ ఫ్రమ్ టెంపుల్కి సంబంధించి. అండ్ టెంపుల్కి రిలేటెడ్గా ఒక రెండు చిన్నది, లాస్ట్ టైం మనకి ఈ చెప్పల్స్, చెప్పులు ఏదైతే పెట్టుకుంటారో అది ఒక చిన్న ఇష్యూ అయింది. అంటే మనకి స్టాండ్స్ సరిగా లేకపోవడం ఒక చిన్న ఇష్యూ అయింది. ఈసారి ఎక్కడైతే క్యూ ఎంట్రీ పాయింట్ ఉందో ఆ, అక్కడే చెప్పులు పెడుతున్నారు. ఎగ్జిట్ నుంచి బయటకు వచ్చాక మళ్ళీ వాళ్ళు అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. ఆ రూట్స్ కూడా క్లియర్గా మనం మ్యాప్లో మెన్షన్ చేయడం జరిగింది. అలాంగ్ విత్ లాటిట్యూడ్ లాంగిట్యూడ్తో పాటు ఇస్తున్నాం. అంటే వాళ్ళ చెప్పుల స్టాండ్ ఎక్కడ ఉంటుంది, ప్రసాదం కౌంటర్ ఎక్కడ ఉంటుంది, వాళ్ళ క్యూ లైన్ ఎంట్రీ ఎక్కడ ఉంటుంది, వాళ్ళ పార్కింగ్ ప్లేస్ ఎక్కడ ఉంటుంది, వాళ్ళ ఎగ్జిట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎక్కడికి వచ్చి ఏం తీసుకోవాలనేది మొత్తం క్లియర్గా మనం మ్యాప్ వేసి ఇస్తున్నాము. Along with latitude, longitude. Number of chappal stands పెంచారు. నెంబర్ ఆఫ్ ప్రసాదం కౌంటర్స్, మన ప్రసాదం కౌంటర్స్ అన్ని కూడా మనకి ఆ, ఇటు సైడ్ మిల్ జంక్షన్కి సంబంధించి మ్యాంగో తోపు ఏరియా ఏదైతే ఉందో ఆ ఖాళీ ప్లేస్లో పెడుతున్నాము. ఒప్పంగి జంక్షన్ దగ్గర ఒక ప్రసాదం కౌంటర్స్ పెడుతున్నాము. అలానే ఈ చెప్పుల స్టాండ్స్ ఏవైతే ఉన్నాయో మిల్ జంక్షన్ దగ్గర నుంచి ఆ, ఆ, ఆర్చ్ గేట్ ఏదైతే ఉందో ఆ రూట్లో పెడుతున్నాము, మూడు చోట్ల పెడుతున్నాము. తర్వాత మనకి మ్యాంగో తోపు ఎదురుగా ఖాళీ ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ పెడుతున్నాము. ఒప్పంగి జంక్షన్ దగ్గర పెడుతున్నాము. మున్సిపల్ కాలేజ్, మున్సిపల్ గ్రౌండ్ ఏదైతే ఉందో అక్కడ పెడుతున్నాము. ఎందుకంటే ఎంట్రీస్ అక్కడ ఉన్నాయి, ఆ ఎగ్జిట్స్ కూడా అటు సైడే వస్తారు కాబట్టి దానికి అనుగుణంగా ప్లాన్ చేస్తున్నారు. సో ఆ ప్రాబ్లం కూడా ఈసారి రాదు. క్యూ లైన్స్లో కానీ పాసెస్లో కానీ, ఎస్పెషల్లీ పాసెస్లో లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో అదే ఉంది, ఎటువంటి చేంజ్ ఏమీ లేదు. సో అది చిన్న మిస్కమ్యూనికేషన్ అయినట్టుంది నిన్న. సో అది ఒకసారి క్లారిఫై చేసుకున్నాను. ఆ, ఇది కాకుండా మనకి కల్చరల్ ఈవెంట్స్ కూడా కేఆర్ స్టేడియంలో జరుగుతున్నాయి. సో మనకి ఆల్రెడీ కొన్ని స్టార్ట్ అయ్యాయి. లాస్ట్ త్రీ డేస్ కూడా ప్రోగ్రామ్స్, డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అక్కడ కిడ్స్ జోన్ కావచ్చు, ఆ, లేదంటే మనకి స్టాల్స్ కావచ్చు, లేదంటే రెగ్యులర్ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో దానికి ఆ, దానికి సంబంధించిన పార్కింగ్ మొత్తం మనం ఆర్ట్స్ కాలేజ్లో ఇవ్వడం జరిగింది. సో దానికి రెగ్యులర్గా మనకి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి అక్కడ ఏదైతే రూట్ ఉందో ఆ రూట్లో వెళ్ళి అక్కడ పార్కింగ్ చేసుకొని దానికి వెళ్ళొచ్చు. రెగ్యులర్ పబ్లిక్ మనకి అంబేద్కర్ ఆడిటోరియం నుంచి ఎంట్రీ ఉంటుంది. ఆ విఐపీస్కి మాత్రం మనకి బ్యాక్ హాస్పిటల్ సైడ్ రోడ్ నుంచి మనం తీసుకొని వెళ్తాం వాళ్ళని. సో అది ఏం చేంజ్ లేదు. మనకి ఏదైతే మెయిన్ ఈవెంట్స్ ఉన్నాయో లాస్ట్ త్రీ డేస్ అక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయో దానికి అనుగుణంగా కూడా మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది.
ఇది కాకుండా మనకి chopper ride, heli ride already start అయ్యింది. సో అది లాస్ట్ ఇయర్ ఎలా ఉందో అలానే ఉంది. ఈ రోజు నుంచి హాట్ ఎయిర్ బెలూన్ కూడా స్టార్ట్ అవుతుంది. సో పబ్లిక్ అందరూ వచ్చి అది యూజ్ చేసుకోవాలి. ఇది మనకి కల్చరల్ ఈవెంట్స్ అపార్ట్ ఫ్రమ్ టెంపుల్కి సంబంధించి. అండ్ టెంపుల్కి రిలేటెడ్గా ఇంకొక రెండు చిన్నది. లాస్ట్ టైం మనకి ఈ చెప్పల్స్, చెప్పులు ఏదైతే పెట్టుకుంటారో అది ఒక చిన్న ఇష్యూ అయింది. అంటే మనకి స్టాండ్స్ సరిగా లేకపోవడం ఒక చిన్న ఇష్యూ అయింది. ఈసారి ఎక్కడైతే క్యూ ఎంట్రీ పాయింట్ ఉందో అక్కడే చెప్పులు పెడుతున్నారు. ఎగ్జిట్ నుంచి బయటకు వచ్చాక మళ్ళీ వాళ్ళు అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. ఆ రూట్స్ కూడా క్లియర్గా మనం మ్యాప్లో మెన్షన్ చేయడం జరిగింది. అలాంగ్ విత్ లాటిట్యూడ్ లాంగిట్యూడ్తో పాటు ఇస్తున్నాం. అంటే వాళ్ళ చెప్పుల స్టాండ్ ఎక్కడ ఉంటుంది, ప్రసాదం కౌంటర్ ఎక్కడ ఉంటుంది, వాళ్ళ క్యూ లైన్ ఎంట్రీ ఎక్కడ ఉంటుంది, వాళ్ళ పార్కింగ్ ప్లేస్ ఎక్కడ ఉంటుంది, వాళ్ళ ఎగ్జిట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎక్కడికి వచ్చి ఏం తీసుకోవాలనేది మొత్తం క్లియర్గా మనం మ్యాప్ వేసి ఇస్తున్నాము. Along with latitude, longitude. Number of chappal stands పెంచారు, నెంబర్ ఆఫ్ ప్రసాదం కౌంటర్స్. మన ప్రసాదం కౌంటర్స్ అన్నీ కూడా మనకి ఇటు సైడ్ మిల్ జంక్షన్కి సంబంధించి మ్యాంగో తోపు ఏరియా ఏదైతే ఉందో ఆ ఖాళీ ప్లేస్లో పెడుతున్నాము. ఒప్పంగి జంక్షన్ దగ్గర ఒక ప్రసాదం కౌంటర్స్ పెడుతున్నాము. అలానే ఈ చెప్పుల స్టాండ్స్ ఏవైతే ఉన్నాయో మిల్లి జంక్షన్ దగ్గర నుంచి ఆర్చ్ గేట్ ఏదైతే ఉందో ఆ రూట్లో పెడుతున్నాము, మూడు చోట్ల పెడుతున్నాము. తర్వాత మనకి మ్యాంగో తోపు ఎదురుగా ఖాళీ ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ పెడుతున్నాము. ఒప్పంగి జంక్షన్ దగ్గర పెడుతున్నాము. మున్సిపల్ కాలేజ్, మున్సిపల్ గ్రౌండ్ ఏదైతే ఉందో అక్కడ పెడుతున్నాము. ఎందుకంటే ఎంట్రీస్ అక్కడ ఉన్నాయి, ఆ ఎగ్జిట్స్ కూడా అటు సైడే వస్తారు కాబట్టి దానికి అనుగుణంగా ప్లాన్ చేస్తున్నారు. సో ఆ ప్రాబ్లం కూడా ఈసారి రాదు. సంబంధించి పార్కింగ్ ప్లేస్కి సంబంధించి ఆ మిల్లి జంక్షన్ దగ్గర నుంచి గార రోడ్డు ఆర్చ్ వరకు ఏదైతే ఉందో అండ్ ఒప్పంగి జంక్షన్ రూట్ ఏదైతే ఉందో ఆ రూట్లోకి ఎటువంటి ట్రాఫిక్ని అలో చేయం. Only emergency vehicles and service vehicles ఏవైతే ఉంటాయో అవి మాత్రమే అలో చేస్తాం. ఏదైనా మన ఫుడ్ సప్లైస్ కానీ ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్కి ఏదైతే ఉందో అది అలో చేస్తాం. ఓన్లీ అది క్రౌడ్ మొత్తం నడవడం కోసం మాత్రం ఆ రూట్ని కంప్లీట్గా వదిలేస్తున్నాము. లాస్ట్ ఇయర్ అయితే ఆ రూట్లో కొంచెం ట్రాఫిక్ని అలో చేసాం మనము, బట్ ఇయర్ అది కూడా అలో చేయట్లేదు, ఎందుకంటే ఆల్టర్నేటివ్ రూట్స్ పెట్టాం కాబట్టి. తర్వాత మనకి దర్శనానికి సంబంధించి క్యూ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్యూ లైన్స్లో కూడా కొన్ని మార్పులు చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ మనకి హండ్రెడ్ లైన్, ఫ్రీ లైన్ మీకు కూడా తెలుసు, ఎంత కంఫర్టబుల్గా జరిగిందన్నది తెలుసు మనకి అంతకుముందు ఇయర్స్కి లాస్ట్ ఇయర్కి. దాన్ని ఈసారి ఏం చేసామంటే లైన్స్ మూడు చేసాం. అంటే ఫ్రీ లైన్స్ రెండు పెట్టి హండ్రెడ్ లైన్ ఒకటి పెట్టాము. సో that మనకి ఏంటంటే లోపల లాస్ట్ ఇయర్ ర్యాంప్స్ రెండే వేసాం, ఈసారి మూడు కానీ నాలుగు నాలుగు ర్యాంప్స్ వేయమని చెప్పాము. మూడు అయితే కంఫర్టబుల్గా వస్తున్నాయి, నాలుగోది పాసిబిలిటీ ఉందా లేదనేది ఇంజనీర్స్ చెక్ చేస్తున్నారు మనకి, దాని ప్రకారం అది చేయడం జరుగుతుంది. సో బోత్ మనకి హండ్రెడ్ లైన్కి ఫ్రీ లైన్కి నాలుగు ర్యాంప్స్ లోపల వేసి లోపల మొత్తం మనకి మల్టిపుల్ లైన్స్ లైన్స్ రన్ చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ అయితే ఒకటొకటే రన్ చేసాము, ఈసారి మూడు కానీ నాలుగు కానీ రన్ చేస్తున్నాము. సో లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ ఇంకా తక్కువ టైం తోటి దర్శనం కంప్లీట్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. అది ఎవరైతే హండ్రెడ్ రూపీస్ లైన్లో కానీ ఫ్రీ లైన్లో కానీ వస్తున్నారో మా టార్గెట్ ఏంటంటే ట్వంటీ మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్ లోపల దర్శనం చేసి పంపించేసారు. లాస్ట్ ఇయర్ మనకి maximum time forty five minutes పట్టింది పీక్ టైంలో. సో అంతకుముందు అయితే మనకు త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ పట్టిన రోజులు కూడా ఉన్నాయి. దాన్ని లాస్ట్ ఇయర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్కి తీసుకొని వచ్చాము. ఈసారి టార్గెట్ ఏంటంటే ఫ్రీ లైన్ హండ్రెడ్ రూపీస్ లైన్లో ట్వంటీ మినిట్స్ నుంచి థర్టీ మినిట్స్ లోపల దర్శనంకి వెళ్ళాలనేది టార్గెట్గా పెట్టుకొని పని చేస్తున్నారు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా.
దానికి అనుగుణంగానే లోపల క్యూ లైన్ సిస్టమ్ మొత్తం మార్చడం జరిగింది. సెకండ్ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనము ప్లస్ డోనార్స్ లైన్స్ ఏవైతే ఉన్నాయో, ఆ లాస్ట్ ఇయర్ వాటిలో ఒక చిన్న ప్రాబ్లం ఏమొచ్చిందంటే, ఆ, ఒకటి గర్భగుడిలోకి ఎంటర్ అయిన తర్వాత రెండు లైన్స్ జాయిన్ చేసి సింగిల్ లైన్గా పంపించాల్సి వచ్చింది అప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం. ఆ, ఇప్పుడు ఏం చేస్తున్నామంటే టెంపుల్ లోపల కూడా అవి రెండు సపరేట్ లైన్స్గానే రన్ చేస్తున్నాం. ఎక్కడ డోనార్స్ కానీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అభిషేకంకి ఎవరైతే వస్తున్నారో వాళ్ళిద్దరిని ఎక్కడ కలవడం ఉండదు. లాస్ట్ ఇయర్ గర్భగుడికి ముందుకు వెళ్ళే ముందు మెయిన్ గేట్ ఏదైతే ఉందో అక్కడ కలపాల్సి వచ్చింది వాళ్ళకి, ఎందుకంటే ఫ్రీ లైన్ పైన ఎక్కువ మనము యాక్సెస్ ఇవ్వడం కోసం. ఆ, ఈసారి ఏంటంటే అట్లా కలపకుండా వాళ్ళకి సపరేట్ లైన్స్ ఇస్తున్నాం. వాళ్ళ ఎంట్రీ నుంచి ఎగ్జిట్ వరకు, అది డోనార్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అభిషేకం వాళ్ళు కావచ్చు, కంప్లీట్గా సపరేట్ లైన్స్ ఉంటాయి. ఎక్కడ వాళ్ళు వేరే వాళ్ళతో కలవడము ఉండదు. సో వాళ్ళకు కూడా ఏంటంటే last year one hour above పట్టింది వాళ్ళకి. దాన్ని ఈసారి కూడా మనం హాఫ్ అన్ అవర్కి తీసుకురావడానికి టార్గెట్ చేసుకొని చేస్తున్నాము.